కార్తీక పురాణంలో 6వ అధ్యాయం దీపదాన విధి మహాత్మయం. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువుని పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజించినచో అట్టి వానికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం దక్కును. అటులనే ఏ మానవుడు కార్తీక మాసం అంతయు దేవాలయమునందు దీపారాధన చెయ్యునో వానికి కైవల్యం ప్రాప్తించును. దీపదానం చెయ్యుట ఎటులన పైడి పత్తిది తానే స్వయముగా తీసి శుభ్రపరిచి వత్తులను చెయ్యవలెను. వరి పిండితో గాని గోధుమ పిండితో గాని ప్రమిద వల్లే చేసి ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునకు దానం వియ్యవలెను. శక్తి కొలది దక్షిణం కూడా ఇయ్యవలెను. ఈ ప్రకారముగా కార్తీక మాసం నందు ప్రతిదినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారంతో వత్తిన చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనకు చేసిన ప్రకారముగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానం చేసిన బ్రాహ్మణునికే ఇది కూడా దానం ఇచ్చిన ఎడల సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక మోక్ష ప్రాప్తి కలుగును. దీపదానం చెయ్యువారు ఇట్లు వచింపవలెను. సర్వ జ్ఞాన ప్రదం దివ్యం సర్వ సంపత్ సుఖం వహం దీపదానం ప్రదస్యామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రం చేసి దీపదానం చెయ్యవలెను. దీని అర్థము ఏమనగా అన్ని విధముల జ్ఞానం కలుగు చెయ్యునదియు సకల సంపదలు నిశ్చునదియుగా ఈ దీపదానం చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థం. ఈ విధముగా దీపదానం చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చెయ్యవలెను. శక్తి లేని ఎడల 10 మంది బ్రాహ్మణులకైనను భోజనము పెట్టి దక్షిణ తాంబూలములు ఇవ్వవలెను. ఈ విధంగా పురుషులు గాని స్త్రీలు గాని ఏ ఒక్కరు చేసిన వారి సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయురభివృద్ధి కలిగి సుఖింతురు. దీనిని గురించి ఒక ఇతిహాసం కలదు, దానిని వివరించెదము. నాలికి వింపుకొని వశిష్ఠుని జనకితో ఇట్లు చెప్పసాగెను. లుబ్ధి వితంతువు స్వర్గమును కెగుట అనే కథ ఇది. పూర్వకాలమున ద్రావిడ దేశమునందొక గ్రామమున ఒక స్త్రీ గలదు. ఆమెకు పెండ్లైన కొద్ది కాలమునికే భర్త చనిపోయెను. సంతానము గాని ఆఖరికి బంధువుల గాని ఎవరూ లేరు. అందుచే ఆమె ఇతరుల ఇండ్లలో దాసి పని చేసి అక్కడనే భోజనం చేసి ఒకవేళ వారి సంతోషం కొలది ఏమైనా వస్తువులిచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరకు అమ్ముకొనుదే. ఆ విధముగా తన వద్ద పోగిన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకొనును. దొంగలు దొంగలించిన కూడా తీసుకువచ్చి వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనుచు సొమ్ము కూడబెట్టుకొనుచుండెను. ఈ విధముగా కూడబెట్టిన ధనమును వడ్డీలకిస్తూ శ్రీమంతుల ఇండ్లలో దాసి పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి